చాలామంది రైతులు కూరగాయలను పందిరి సాగులో పెంచుతున్నారు. ముఖ్యంగా కూరగాయల సాగులో చీడపీడల నివారణ కూడా అధికంగా ఉంటుంది. మరి ఎలాంటి మందులను పిచికారీ చేసుకొని చీడపీడలను మనం నివారించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Evusam TVని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. పందిరి కూరగాయల సాగులో బీర, సోర, కాకరకు చీడపీడల ఉధృతి అధికంగా ఉంటుంది. సస్యరక్షణ పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడి కూడా పొందవచ్చని శాస్త్రవేత్తలు చెబుతూనే ఉంటారు. ఇక ముఖ్యంగా పండుగ ఉధృతి అధికంగా ఉన్నట్లయితే మిథైల్ యూజినాల్ ఎరలను ఎకరానికి 4 నుంచి 6 చొప్పున కూడా అమర్చుకోవాల్సి ఉంటుంది. పూత పిందె దశలో మలాథియన్ 2 మిల్లీలీటర్లు లేదా ప్రొఫెనాఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్లను లీటరు నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పండు ఈగ ఉధృతి తగ్గుతుంది. గుమ్మడి పురుగు నివారణకు లీటరు నీటిలో డైమీథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా మలాథియాన్ను 2 మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. పక్షి కన్ను తెగులు నివారణకు లీటరు నీటిలో కాపర్ ఆక్సి క్లోరైడ్ 3 గ్రాములు లేదా కార్బండిజం 1 గ్రాము కలిపి పిచికారీ చేయాలి. ఎండు తెగులు నివారణకు కార్బండిజం 1 గ్రాము లేదా కాపర్ ఆక్సి క్లోరైడ్ మందును 3 గ్రాములు లీటరు నీటిలో కలిపి మొక్కల మొదళ్ళ చుట్టూ నేల తడిచేలా పోసుకుంటే ఆ యొక్క ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు.